బాపులపాడు మండలం రంగన్నగూడెం గ్రామంలో దివంగత నేత వైఎస్ఆర్ విగ్రహానికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి రంగులు వేయిస్తున్న గ్రామ వైసీపీ కమిటీ సభ్యులు.
బాపులపాడు మండలం రంగన్నగూడెం, సింగనగూడెం గ్రామాల్లో గ్రామ వైసీపీ కమిటీ ఆధ్వర్యంలో గ్రామ అధ్యక్షులు జొన్నలగడ్డ జోజి చొరవతో దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి రంగులు వేయించడంతో పాటు దిమ్మలకు మరమ్మతులు చేయించడం జరుగుతుంది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల 21వ తేదీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి రంగులు వేయించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ బ్యాంక్ అధ్యక్షులు కసుకుర్తి శ్రీనివాసరావు, గ్రామ వైసీపీ అధ్యక్షుడు జొన్నలగడ్డ జోజి, వైసీపీ నాయకులు తలారి ఈశ్వర్, ఎస్సీ సెల్ అధ్యక్షులు తలారి గురునాథ్, గ్రామ general secretary Variganji Tagore, secretary Medabalimi Chiranjeevi, Singanagudem general secretary Chinnala Lakshminarayana, secretary Tommandru Subrahmanyam తదితరులు పాల్గొన్నారు.
గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం రంగన్నగూడెం గ్రామ కమిటీ అధ్యక్షుడిగా ఎన్నికైన జొన్నలగడ్డ జోజిబాబు చొరవతో కసుకూరు శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో రాజశేఖర రెడ్డి గారి బొమ్మని, అలాగే పక్కనే ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పెయింట్లు కానీ మరమ్మతులు కానీ అన్నీ రిపేర్ నిమిత్తం బాగు చేయడం జరుగుతుంది. ఇంకా అలాగే సింగనగూడెం గ్రామంలో కూడా అంబేద్కర్ గారి బొమ్మ కానీ రాజశేఖర రెడ్డి గారి బొమ్మ విగ్రహానికి కానీ పెయింట్లు కానీ మరమ్మతులు కానీ ఉంటే చేయడానికి ముందుకు వచ్చి జోజి గారి చొరవ తీసుకోవటం చాలా ఆనందదాయకం. అలాగే మేము కూడా త్వరలో రానున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు నాటికి ఇవి మొత్తం నిండుగా కనిపించాలని ప్రోత్సాహం జోజి గారికి రావటం చాలా ఆనందదాయకం. సంతోషం వ్యక్తం చేస్తున్నాం ఇలా చేయడానికి కారణంగా.
నమస్కారం అండి. నా పేరు జొన్నలగడ్డ జోజిబాబు, రంగన్నగూడెం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. రంగన్నగూడెం సింగనగూడెం గ్రామ వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు నేను. రంగన్నగూడెం సింగనగూడెం రాజశేఖర రెడ్డి గారి బొమ్మలు పెయింట్లు పోవటం, అలాగే కొద్దిగా అక్కడక్కడ మరమ్మతులు అయ్యి ఉంటే చేపించడం జరుగుతుంది. చేపించి నీట్గా పెయింట్లు వేపిద్దామని చెప్పి నిర్ణయం తీసుకున్నాము. దీనికోసం ఈరోజు పనిచేస్తున్నారు కాబట్టి ఇక్కడికి రావడం జరిగింది. దగ్గరుండి పనులు చేసుకుని శుభ్రంగా పని చేయించడం జరుగుతుందండి. అలాగే పక్కన అంబేద్కర్ బొమ్మ కూడా ఉంది, దానికి కూడా కొంచెం పెయింట్లు మార్చిపోయినట్టున్నాయి. అంబేద్కర్ బొమ్మ కూడా పెయింట్లు వేపిద్దామని చెప్పి నిర్ణయం తీసుకున్నాము. దానికి కూడా పెయింట్లు వేస్తాం ఇవాళ రేపట్లో.